ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. నాలుగో విడత సార్వత్రిక ఎన్నికల పోలింగ్లో భాగంగా తెలంగాణలో లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగా ఏపీలో అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు ఓటింగ్ జరిగింది. ఈసారి ఎన్నికల్లో ఓటేసేందుకు జనాలు ఉత్సాహం చూపారు. దాంతో కొన్ని ప్రాంతాల్లో అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగింది. అర్ధరాత్రి వరకు కూడా క్యూ లైన్లో నిల్చుని ఓటేశారు జనాలు. దాంతో గతంలో కన్నా ఈసారి అధికంగా పోలింగ్ నమోదైంది. 2018 సార్వత్రిక ఎన్నికల్లో 80.4% పోలింగ్ నమోదు కాగా, అయితే ఈసారి అది 1% పెరిగింది. రాయలసీమ జిల్లాలో అధిక శాతం పోలింగ్ నమోదైనట్లు తెలుస్తోంది. ఇక జూన్ 4న ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఈ నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్ ని వాయిదా వేశారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సరళి చూస్తే ఫలితాలు క్లియర్ కట్ గా అర్థమవుతున్నాయి అంటున్నారు రాజకీయ పండితులు. ఎన్నికల్లో లబ్ధిదారులకు పెత్తందారులకు మధ్య జరిగినట్లుగా వారు అభిప్రాయపడుతున్నారు. ఇక 2019లో అధికారంలోకి వచ్చిన CM Jagan మొదటి రోజు నుంచే ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ ప్రజలకు సంక్షేమ పాలన అందించారు. మేనిఫెస్టోను పవిత్ర గ్రంథంగా భావించిన జగన్ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని 100కి 100% అమలు చేశారు. 59 నెలల పాలనలో 98% హామీలను అమలు చేసి మాట మీద నిలబడే నాయకుడిగా ప్రజల మనసులో చెరగని స్థానం సంపాదించుకున్నారు. ఇక జగన్ పాలనలో ఏపీలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందాయి. మహిళలు, విద్యార్థులు, వృద్ధులు, వికలాంగులు, చిన్న చితక కార్మికులు ఇలా ప్రతి ఒక్కరికి వైసీపీ ప్రభుత్వం నుంచి ఏదో ఒక లబ్ధి చేకూరింది. వారంతా జగన్ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఇలానే అమలు కావాలంటే మళ్లీ జగన్ రావాల్సిందే అని వాళ్లు బలంగా నిర్ణయించుకున్నారు. అందుకే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే తమ ఓటేసి జగన్ పట్ల విశ్వాసం చాటుకున్నారని, మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ఓటర్లు, మహిళలు, వృద్ధులు, వికలాంగులు ఇలా అన్ని వర్గాల వారు జగన్కే తమ ఓటే వేశారని కొన్ని మీడియా సంస్థలు, రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు. వీరంతా వైసీపీకి తమ ఓటు వేసి జగన్ నెత్తిన పాలు పోశారని, కూటమి ఆరోపణలు ప్రచారాన్ని తిప్పికొట్టారని అంటున్నారు. ఈ ఓటింగ్ సరళిని చూస్తే ఏపీలో మళ్లీ గెలిచేది జగనే అని కొన్ని మీడియా సంస్థలు చెప్పుకొస్తున్నాయి. ఇక అసలు ఫలితాలు రావాలంటే మరో 3 వారాలు ఎదురు చూడాలి. జూన్ 4న కౌంటింగ్ నాడు దీనిపై స్పష్టత రానుంది.